The Bible says, you shall know the Spirit of truth, for he dwells in you and he will be with you.
వాక్యమేం చెప్తోందంటే, సత్య స్వరూపి అయిన ఆత్మను మీరు ఎరుగుదురు, ఆయన మీతో కూడా నివసించును, మీలో ఉండును.
John 14:17.
యోహాను సువార్త 14:17.
The Spirit of truth,
సత్యస్వరూపి అయిన ఆత్మ, పరిశుద్ధ ఆత్మ.
the Holy Spirit. Where there is truth, you will have liberty.
ఎక్కడ సత్యం ఉంటుందో అక్కడ మీరు స్వాతంత్ర్యమును కలిగి ఉంటారు.
You shall know the truth, and the truth shall set you free.
మీరు సత్యమును ఎరుగుదురు, సత్యము మిమ్మును స్వతంత్రులుగా చేయును.
Yes, Jesus is the truth.
అవును, యేసు సత్యము.
And His Spirit is the Spirit of truth.
ఆయన ఆత్మయే సత్యస్వరూపి అయిన ఆత్మ.
And the Lord says, you shall know Him.
ప్రభు సెలవిస్తున్నారు, మీరు ఆయనను ఎరుగుదురు.
Will you cry out to Him and say, I must know you, Lord.
మీరు ఆయనకు మొర్రపెట్టి చెప్తారా, ప్రభువా నేను నిన్ను ఎరుగవలసి ఉన్నది.
I must know your love, how much you love me as a father.
మీరు తండ్రిగా నన్ను ఎంత ప్రేమించుచున్నారో నేను ఇంకనూ తెలుసుకొనవలసి ఉన్నది.
If I know that, if I understand that, if I believe that, then I will have you with me, enjoy you always.
నేను దానిని ఎరిగి ఉంటే, అర్థము చేసుకున్నట్లయితే, విశ్వసించినట్లయితే ఎల్లప్పుడూ నిన్ను ఆనందిస్తూ ఉంటాను.
There was a dear sister who enjoyed the love of Jesus.
ఒక ప్రియమైన సహోదరి యేసు యొక్క ప్రేమను ఈ రీతిగానే అనుభూతి చెంది ఆనందించారు.
Her name is Lily Pushpam.
వారి పేరు లిల్లీ పుష్పం.
The husband was not a follower of Christ,
భర్త క్రీస్తును అనుసరించే వ్యక్తి కాదు.
and he was living in his own way,
అతడు తన సొంత విధానములో జీవిస్తూ ఉన్నాడు.
never cared about his wife.
ఎప్పుడూ కూడా తన భార్యనే మాత్రం పట్టించుకోలేదు.
They had a child born in their relationship,
వారి యొక్క బాంధవ్యంలో వారికి ఒక బిడ్డ కూడా జన్మించారు.
but he never cared for the child also.
అయినప్పటికీ ఆ బిడ్డ గురించి కూడా ఏమాత్రం పట్టించుకోలేదు.
Always he would fight with her,
ఎల్లప్పుడూ ఆమెతో పోట్లాడుతుండేవాడు.
and she also would fight to protect the child.
ఆవిడ కూడా పోట్లాడేది బిడ్డను భద్రపరచుకోవడం కోసం.
Finally, she took the 4-month-old child to her mother's house.
ఆఖరుకు 4 నెలల వయసున్న బిడ్డను తీసుకుని ఆమె తన తల్లి ఇంటికి వెళ్ళిపోయారు.
At that time, in her city, there was a Jesus Calls meeting.
అటువంటి సమయంలో తన యొక్క నగరంలోనే యేసు పిలుచున్నాడు సభలు ఏర్పాటయ్యాయి.
She carried her little child and came to the meeting.
ఆమె తన చంటి బిడ్డను తీసుకుని సభకు హాజరయ్యారు.
And I called her name amidst the crowd.
ఆ సభ మధ్యలో నేను వారిని పేరు పెట్టి పిలిచి ఉన్నాను.
The Holy Spirit spoke through me.
పరిశుద్ధాత్ముడు నా ద్వారా మాట్లాడి ఉన్నారు.
And I said, Lily, God's power is coming upon you.
నేను చెప్పాను, లిల్లీ, దేవుని శక్తి మీ మీదకు దిగి వచ్చుచున్నది.
You have no peace at all,
మీకేమాత్రము కూడా శాంతి లేదు,
but God's peace is coming upon you.
కానీ దేవుని శాంతి మీ మీదకు వచ్చేయుచున్నది.
You will live your family life in peace.
మీరు మీ కుటుంబ జీవితమును శాంతియుతముగా జీవించెదరు.
When she heard this, she was surprised and praised God.
ఆవిడ ఈ మాట వినగానే దేవునిని ఆ రీతిగా స్తుతించుచు దేవుని మహిమపరుస్తున్నారు.
And a divine peace filled her heart.
దైవికమైన శాంతి ఆమె హృదయాన్ని నింపి ఉన్నది.
You won't believe.
మీరు నమ్మలేకపోతారేమో.
Just in a few days, her husband came back to her.
కొద్ది రోజుల్లోనే తన భర్త తిరిగి తన యొద్దకు వచ్చేశారు.
And they lived together.
వారు కలిసి జీవించారు.
And they lived with joy.
వారు సంతోషంగా కలిసి జీవించారు.
And he became a child of Jesus.
అతను యేసు యొక్క బిడ్డ అయ్యాడు.
Wow, his life totally transformed.
అద్భుతం, జీవితం పూర్తిగా మారిపోయింది.
And today he takes care of his wife and his children royally.
ఈ రోజున అతడు తన భార్య గురించి, బిడ్డల గురించి ఎంతో ఘనముగా జాగ్రత్త వహించే వ్యక్తిగా ఉంటున్నాడు.
The Spirit of truth, the Holy Spirit, who is the Spirit of Jesus, set him free,
సత్యస్వరూపి అయిన ఆత్మ, పరిశుద్ధ ఆత్మ, యేసు యొక్క ఆత్మ అతనికి విడుదల అనుగ్రహించారు.
set her free to enjoy a blessed family life with Jesus as the head of the family.
ఆమెకు విడుదల అనుగ్రహించారు. యేసును కుటుంబానికి నాయకునిగా కలిగి ఉండి సంతోషకరమైన కుటుంబ జీవితాన్ని అనుభూతి చెంది ఆనందించినట్లుగా ప్రభు అలాగనే మీకు జరిగిస్తారు.
The Lord will do it for you. Are you ready?
మీరు సంసిద్ధమేనా?
Open your heart and say, Holy Spirit, come into me, come into my family.
హృదయాన్ని తెరిచి పరిశుద్ధాత్మ నాలోనికి, నా కుటుంబంలోనికి రండి అని చెప్పండి.
Lord Jesus, we pray in your holy name.
ప్రభు అయిన యేసయ్య, మీ పరిశుద్ధ నామములో ప్రార్థన చేయిచున్నాము.
Fill your children with thy Holy Spirit.
మీ బిడ్డలను మీ పరిశుద్ధాత్మ చేత నింపండి.
Holy Spirit, walk into their spirits now in Jesus' name.
పరిశుద్ధ ఆత్మ యేసునామములో ఇప్పుడే వారి ఆత్మలోనికి రండి.
I rebuke every separating evil spirits in the family.
కుటుంబములలో ఎడబాటును కలిగించు దురాత్మలను యేసు నామములో గద్దించుచూ ఉన్నాను.
I command them to leave in Jesus' name.
యేసు నామములో విడిచి వెళ్ళిపోమని ఆజ్ఞయిస్తూ ఉన్నాను.
Set them free, Lord.
వారికి విడుదల ఇవ్వండి ప్రభువా.
Fill them with thy Holy Spirit.
మీ పరిశుద్ధాత్మ చేత వారిని నింపండి.
Even those who do not know you or believe in you in the family, let them be filled with thy dear Lord Holy Spirit.
మిమ్మును ఎరుగని వారు, కుటుంబములో మిమ్మల్ని నమ్మని వారు కూడా ప్రియ పరిశుద్ధాత్మ మీ చేత నింపబడులాగున చేయండి.
And now let them begin to love each other.
ఇక మీదట వారు ఒకరినొకరు ప్రేమించుకోవడం ఆరంభించాలి.
Husband, wife, and children, let them love each other from now on in Jesus' name in this family.
భర్త, భార్య, బిడ్డలు ఈ కుటుంబంలో ఇక మీదట యేసు నామములో ఒకరిని ఒకరు ప్రేమించుకోవడం ఆరంభించాలి.
Let there be deliverance.
విడుదల కలుగునుగాక.
No evil power should ever touch their relation.
ఎట్టి దుష్టశక్తి వారి బాంధవ్యాన్ని ఎప్పటికీ తాకకూడదు.
Matthew, you have lost many things in your business, in your affairs, in your work.
Matthew, మీరు మీ వ్యాపారంలో, కార్యకలాపాలలో, పనులలో అనేకమైన వాటిని కోల్పోయి ఉన్నారు.
And you are in great sorrow and anger.
మీరెంతో విచారంలో ఉన్నారు. అలాగే ఆగ్రహం ఉంది.
Right now, the Holy Spirit is coming upon you, Matthew.
ఇప్పుడే పరిశుద్ధాత్ముడు మాథ్యూ మీ మీదకి వచ్చేయిచున్నారు.
Your anger on others is not going to help you.
ఇతరుల మీద మీరు కలిగి ఉన్న ఆగ్రహం మీకేమాత్రం సహాయం చేయదు.
Turn your heart to Jesus.
మీ హృదయాన్ని యేసు వైపునకు మళ్లించండి.
The Holy Spirit will help you
పరిశుద్ధాత్ముడు మీకు సహాయం చేస్తారు.
and become the child of Jesus.
యేసుకు మీరు బిడ్డలవుతారు.
Help him, Lord.
ఇతనికి సహాయం చేయండి ప్రభు.
Let there be joy in his family,
వారి కుటుంబంలో సంతోషం ఉండాలి,
joy in his Business.
వ్యాపారములో సంతోషం ఉండాలి.
In the business concerning his work,
తన యొక్క పనికి సంబంధించిన వ్యాపారం విషయంలో వర్ధిల్లింప చేయండి.
prosper him, elevate him.
వారికి ఔన్నత్యాన్ని అనుగ్రహించండి.
Richard, you too have a pain in the back.
Richard, మీకు కూడా నడుములో నొప్పి ఉన్నది.
You're not able to study.
మీరు చదవలేకపోతున్నారు.
You have another name, Lawrence.
మీకు మరి ఒక పేరుంది, లారెన్స్.
The Lord is blessing you.
ప్రభు మిమ్మును ఆశీర్వదిస్తూ ఉన్నారు.
Don't doubt him.
ఆయనను సందేహించకండి.
Turn to Jesus.
యేసు వైపుకు మళ్ళుకొనండి.
And God will prosper you,
దేవుడు మిమ్మును వర్ధిల్లింపచేస్తారు.
even in the sports.
ఈ యొక్క క్రీడల రంగములో కూడా.
Thank you for this blessing, Lord.
ఈ ఆశీర్వాదం కొరకే వందనములు.
I pray for every young person.
ప్రతి యవనస్తుని కోసం ప్రార్థిస్తున్నాను.
Give them the right life partner.
సరైన జీవిత భాగస్వామినివ్వండి.
Let the fear about the marriage and their future life be gone. Let them surrender to marriage, Lord.
వివాహమునకు భవిష్యత్తు జీవితానికి సంబంధించిన భయము వెళ్ళిపోవాలి. వివాహములో వారు తమను స్వాధీనం చేసుకోవాలి.
Sasikala, God will give you a beautiful married life.
Sasikala, దేవుడు మీకు సౌందర్యవంతమైన వైవాహిక జీవితాన్ని ఇస్తారు.
Don't be afraid.
భయపడకండి.
The Lord loves you as your father.
ప్రభు మిమ్మును తండ్రి వలె ప్రేమించుచూ ఉన్నారు.
Enter into your married life with joy.
సంతోషముగా వైవాహిక జీవితములో ప్రవేశించండి.
Bless those who are destined for marriage, Lord.
వివాహం కోసం నిర్ణయించబడ్డ వారిని ఆశీర్వదించండి ప్రభువా.
Unite them with the best life partner.
శ్రేష్టమైన జీవిత భాగస్వామితో వారిని మీరు ఐక్యపరచండి.
Let there be peace in all the arrangements.
ఏర్పాట్లన్నింటిలో కూడా శాంతి అనుగ్రహించండి.
Let them have a wonderful ceremony.
అద్భుతమైన కార్యక్రమాన్ని జరిగించండి.
In Jesus' name.
యేసు నామములో Amen.
Amen. God bless you.
దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక.